ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న GV91 Telugu TV news.
వెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు నాయి బ్రాహ్మణ సంఘాలు, వారి కుల అధిపతులు, కుల నాయకులు, కుల సంఘం వాళ్ళు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు మిమ్మల్ని అందరినీ మనసారా అభినందిస్తా ఉన్నాం. మీ అందరికి కూడా తెలుసు మనం ఎన్ని రకాలుగా ఈ మార్కాపురంలో కష్టాలు పడ్డామో. ఒకప్పుడు త్రాగటానికి నీళ్లు లేక ఇబ్బంది పడినటువంటి రోజుల కానించి చూసుకుంటే ఎన్నో రకాలుగా మనం ఇబ్బందులు అవస్థలు పడతా ఉన్నమాట వాస్తవం. ఇటువంటి కష్టాలన్నీ పోవాలని మనం 180 కిలోమీటర్ల పైచిలుకు ప్రయాణం చేసి జిల్లా హెడ్ క్వార్టర్ చేరుకొని అక్కడ పనులు కాక మళ్ళా 3 రోజులు 2 రోజులు అక్కడే ఉండి వచ్చేటువంటి కష్టాలు అన్నీ ఏమీ కాదు. హాస్పిటల్ సౌకర్యాలు మెరుగైనటువంటి వైద్యాలు లేవు, హాస్పిటల్ సౌకర్యాలు లేవు, అలాగే విద్యాలయాలు లేవు. అన్ని రకాలుగా మన ప్రాంతం ఎంతో వెనుకబాటుతనంతో అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు అధిగమించేదానికి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మన ఊరికి వచ్చినప్పుడు మనందరికి కూడా మాట ఇచ్చారు. ఆ మాట కట్టుబడి ఈ రోజు జిల్లా చేస్తానని చెప్పినటువంటి ఆ పెద్ద మనిషి ఈ రోజు మన అందరికీ జిల్లా ఇచ్చి మన ప్రాంత ప్రజల పాలిట దైవంగా నిలిచాడు. అటువంటి పెద్ద ఆయన జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ మనం మన ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాల్లో మనం అందరం కూడా పాలు పంచుకుంటూ ఏ ఒక్క విషయంలో కూడా రాజీ పడకుండా మన ప్రాంతాన్ని మన పిల్లల భవిష్యత్తు కోసం చేసుకుంటున్నటువంటి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చేసుకుంటున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమాలు కానీ మీరు స్వాగతిస్తారని, మీ అండదండలు అన్ని కూడా మాకు ఎప్పుడూ అవసరమని, మీరు మనము అని తేడా లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసుకొని మన ప్రాంత అభివృద్ధికి సహకరించుకుందామని ఈరోజు కొన్ని రోజుల్లోనే ప్రకటన రాబోతా ఉంది. ప్రకటన వచ్చిన తర్వాత మార్కాపూర్లో కార్యాలయాలన్నీ కూడా వస్తాయి. వచ్చిన తర్వాత కొన్ని వేల మంది ఈ పట్టణానికి వస్తా ఉంటారు. వచ్చినప్పుడు అందరికీ కూడా వ్యాపారాలు బాగా జరుగుతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు జరుగుతాయి, అన్ని రకాల వస్తువులు అనేవి మన ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం ఇక ధైర్యంగా ఉండొచ్చు. ఏ ఒక్క కుటుంబం కూడా అయ్యో మాకు జరగట్లేదే, మాకు ఇబ్బంది ఉంది అనేటువంటి పరిస్థితి నుంచి మనము కడుపు నిండా అన్నం తినేటువంటి రోజులు మనకు ముందు రాబోతా ఉన్నాయి. దీనికి మనం అందరం సంతోషించదగ్గ విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.